ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో శనివారం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చందుర్తి శాఖ ఆధ్వర్యంలో ఆలయాలను శుద్ధి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మండల శాఖ ప్రముఖులు లక్కర్సు శశికుమార్, సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్, ఉప సర్పంచ్ చిరం తిరుపతి మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున స్థానిక మార్కండేయ దేవాలయంలో ఉదయం పది గంటల నుంచి ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా పారాయణం, రామమంత్ర జపము, అయోధ్య రామ మందిరంలో జరిగే ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష లైవ్ ప్రసారం ఉంటుందని, అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రతి ఇంటి దగ్గర ఐదు రామజ్యోతి దీపాలను వెలిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు అత్తిన మహేందర్, చిలకరాము, గణేష్ సాగర్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై రెండు సోమవారం రోజున అయోధ్య రామ మందిరంలో జరుగుతున్నటువంటి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గ్రామ గ్రామాన, దేశంలోని గ్రామ గ్రామాన, దేశ దేశవ్యాప్తంగా ప్రతి ఈ గ్రామంలో దేవాలయాలు పరిశుభ్రతలో భాగంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలయం ఇలా నీటితో కడిగి శుభ్రం చే శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు తారీఖున ప్రతి గ్రామ ప్రతి ఊర్లలో ఒక ఒక గ్రామ ఒక ఆలయంలో పూజా కార్యక్రమాలు కానీ, భజన కార్యక్రమాలు కానీ, రామనామము, హనుమాన్ చాలీసా పారాయణ ఇవన్నీ జపించుకొని అయోధ్యలో జరుగుతున్నటువంటి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ ఒక లైవ్ ప్రసారం చూస్తూ అదే రోజు సాయంత్రము ఆరు గంటలకు ఐదు ఇంటి ప్రతి ఇంటి దగ్గర ఒక ఐదు దీపాలు వెలిగించుకోవాలని అందరినీ కోరుతా ఉన్నాం.
మండల కేంద్రంలో ఈరోజు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆలయాల శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన ఇరవై రెండవ తారీఖు సోమవారం రోజున అయోధ్యలో జరిగేటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మన చందుర్తి గ్రామంలోని మార్కండేయ temple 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 ఆవరణలో మనం అంగరంగ వైభవంగా మన లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని చేయడం జరుగుతుంది. మరియు ప్రత్యేక పూజలు ఉంటాయి. కావున చందుర్తి గ్రామ ప్రజలందరూ ఇరవై రెండవ తారీఖు అనగా సోమవారం రోజున తప్పకుండా పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రులు కాగలరు.
చందుర్తి మండల కేంద్రంలోని ఆలయాల శుద్ధీకరణలో భాగంగా మన శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ట్రస్ట్ వారి ఆ, పిలుపు మేరకు ఈరోజు అన్ని చందుర్తి మండల కేంద్రం అన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమంలో మా ఆ, మిత్రబృందం అంతా రామ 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 శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్టు చందుర్తి మండల శాఖ మిత్రబృందం అంతా అందరం కలిసి అన్ని ఆలయాల శుద్ధీకరణ చేయడం జరిగింది. మన ఇరు- మన భారతదేశం అంతా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఈ రామ మందిర నిర్మాణం మన కళ ఇరవై రెండవ తారీఖు నాడు నెరవేరబోతుంది. ఇరవై రెండవ తారీఖు నాడు బాలరాముని అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఉంది కాబట్టి మన గౌరవ ప్రధానమంత్రి గారి ఆ, ఆధ్వర్యంలో అక్కడ విగ్రహ ప్రతిష్టాపన ఉంది. కాబట్టి భారతదేశం అంతటా ఈ రాజ మన అందరూ రామ రామ అని హనుమాన్ చాలీసా జపిస్తూ ఆ రోజు మన చందుర్తి మండల కేంద్రంలోని మార్కండ ఆలయంలో మనం అక్కడ లైవ్ స్క్రీన్ ఉంటుంది. అక్కడ జరిగే బాలరాముని ప్రతిష్టాపన ఇక్కడ ఇక్కడ మనకు లైవ్ లైవ్ ఉంటుంది. అందులో మార్కండ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలు అందరూ అక్కడికి వచ్చి ఆ శ్రీరామ జపము మరియు హనుమాన్ చాలీసా చదవాల్సిందిగా కోరుకుంటూ అందరూ కూడా ఆ ఇరవై రెండో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు శ్రీరామ జ్యోతి వెలిగించాలని కోరుకుంటూ అందరం కూడా మనం ఆ రామ రాముని అడుగుజాడలలో నడవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.